Lokesh ఆ సీనియర్ నాయకుల పట్ల ఏ విధంగా వ్యవహరించేవారు ఏంటి లోకేష్?
సరే అవన్నీ చెప్పను, ఒకటేది చెప్పనా? ఇప్పుడు లోకేష్ గారు పాదయాత్ర ఏంటంటే ఏ రైట్ ఉంది పాదయాత్ర చేయడానికి? ఆయన గెలిచిన ఎమ్మెల్యేనా, గెలిచిన ఎంపీనా? ఏం రైట్ ఉంది అంటే chandrababu నాయుడు గారు కొడుకు కాబట్టి ఓడిపోయినా గెలిచినా నువ్వు ఎట్లా అయినా సరే పార్టీ నీ మీ నాన్నగారిది కాబట్టి నువ్వేమేం చేస్తావా? ఏ ఏం త్యాగం చేసావు ఈ సమాజం కోసం, ఈ రాష్ట్రం కోసం? నువ్వు ఒక ఎంపీ వచ్చి నువ్వు ఓడిపోయిన ఎమ్మెల్యే, నువ్వు ఒక ఎంపీ వచ్చి నీకు జీఫు రావాలా? గెలిచిన ఎంపీ, యాంటీ వేవ్లో గెలిచిన ఎంపీ, నీ యోగాలో నేను పాల్గొనాలా? ఎట్లా పాల్గొంటాను? ఏం ప్రోటోకాల్తో పాల్గొంటాను? నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే నా ముందు. ఆఫ్టర్ ఆల్ పార్టీ రిసోర్సెస్ వాడుకున్నావు, పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకున్నావు, మీ నాన్నగారి పలుకుబడి వాడుకున్నావు, మీ తాతగారి పలుకుబడి వాడుకున్నావు, అన్ని వరకు నువ్వు ఓడిపోయావు. నువ్వు నాకు రూపాయి డబ్బు లేదు, నువ్వేమేం లేదు, నేను గెలిచా రెండోసారి రెండు సార్లు. నీ పార్టీని భుజాల మీద పెట్టి మోసా కృష్ణా జిల్లాలో రెండు వేల పదమూడు నుంచి పద్నాలుగు ఎలక్షన్ అయ్యే వరకు. నా ఆస్తులు అమ్ముకున్నా, వ్యాపారాలు మానుకున్నా. ఏం రైట్ ఉంది నీకు? ఏం ఏం త్యాగం చేసావు ఈ పార్టీ కోసం కానీ సమాజం కోసం కానీ? నువ్వు ఏ రైట్తో యోగానం చేసావు? ఏం రైట్తో నువ్వు సీనియర్ని శాసిస్తున్నావు? ఏం రైట్ ఉంది నీకు? ఓ పదిసార్లు ఎమ్మెల్యే చేసావా? పదిసార్లు ఎంపీ చేసావా? ఏం ఆస్తి అమ్ముకున్నావు? నేను ఆస్తులు అమ్ముకున్నాను, వేల కోట్ల రూపాయల ఆస్తులు నేను ఈ ఈ పార్టీ కోసం అనండి, నా నా ప్రజా జీవితం కోసం అనండి, నా వ్యాపారం ఆపుకున్నా. నువ్వు హెరిటేజ్ ఆపుకున్నావా? మీ నాన్నగారు వచ్చిన నుంచి ఇప్పుడు వరకు మీ కుటుంబాన్ని ఆస్తి అమ్మింది ఈ పార్టీ కోసం. ఏం త్యాగం చేశావు నువ్వు? యోగానం చేస్తావు, మమ్మల్ని ఎట్లున్నామంటావు? ఏం రైట్ ఉంది నీకు?
సార్ janasena tdp కలిసి రేపు ఈ పొత్తులో భాగంగా పోటీ చేయబోతున్నారు.
చలో
జగన్ ఒంటరిని చేస్తామని చెప్పి pawan kalyan కూడా మాట్లాడుతున్నారు.
సార్, నేను ఒకటి చెప్పనా? ఆల్రెడీ మీ ఢిల్లీ ప్రెస్ ఎప్పుడో రిపీట్ చేసి రిపోర్ట్ చేసింది సంవత్సరాల క్రితం అనుకుంటా. నలభై సీట్ల కంటే ఎక్కువ రావట్లే ఆ కూటమికి. చెప్పండి, మళ్ళీ చెప్తున్నా ఇంకోసారి. ఢిల్లీలో నేను సంవత్సరం క్రితం చెప్పా, మళ్ళీ అదే చెప్తున్నా. అర్థమైందా?